Hi friends, welcome to Anjalivlogs. Today best under eye cream మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ, అంటే అన్ని ఏజెస్ వాళ్ళకి కళ్ళ కింద నల్లగా అవుతుంది. దీన్నే డార్క్ సర్కిల్స్ అంటాం. ఈ డార్క్ సర్కిల్స్ పోవడానికి చాలా క్రీమ్స్ యూస్ చేశారా? అయితే ఈ డార్క్ సర్కిల్స్ పోవడానికి మీకు ఒక branded and best under eye క్రీమ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈ అండర్ ఐ క్రీమ్స్లో ఏమేమి ఉన్నాయి, ఎలా యూస్ అవుతాయి, ఎలా యూస్ చేయాలి, ఫుల్ వీడియో తెలుగులో మీకోసం. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదే Pilgrim company under eye cream. ఈ pilgrim కనిపిస్తుంది కదా, Pilgrim secret of Jeju Island. దీంట్లో మనకి మామూలుగా రెటినాల్ అండర్ ఐ క్రీమ్ అని కూడా అంటారు దీన్ని, ఎందుకంటే మనం కళ్ళకి యూస్ చేస్తాం కాబట్టి. దీంట్లో మనకి విత్ విత్ అంటే రెటినాల్తో పాటు vitamin C and hyaluronic acid కూడా ఉంటుంది. ఇది మామూలుగా ఆల్ స్కిన్ టైప్స్కి వర్క్ చేస్తుంది. రెటినాల్ మన ఐకి ఎలా యూజ్ అవుతుంది, రెటినాల్ మనకి ఎలా వర్క్ చేస్తుంది అంటే, రెటినాల్ మన స్కిన్ సెల్స్ని ప్రొడక్షన్ని పెంచుతుంది, స్కిన్ సెల్ ప్రొడక్షన్ని పెంచుతుంది అండ్ కొల్లాజిన్ ప్రొడక్షన్ని కూడా పెంచుతుంది. అంటే స్కిన్ని టైట్ చేస్తుంది, ఫైన్ లైన్స్ని తగ్గించి వ్రింకిల్స్ని కూడా తగ్గిస్తుంది. స్కిన్కి ఒక ఫ్రెషర్ని అండ్ ప్లమ్ అపీరియన్స్ని ఇస్తుంది అన్నమాట. ఇది అంటే ఫ్రెష్ గ్లోయింగ్ స్కిన్ లాగా అన్నమాట, అలా గ్లోయింగ్ని ఇస్తుంది ఈ రెటినాల్ మనకి. విటమిన్ సి విటమిన్ సి స్కిన్ని బ్రైట్ చేస్తుంది. డార్క్ స్పాట్స్ అంటే మనం పింపుల్స్ వచ్చింటాయి కదా, వాటికి మచ్చలు అలాగే ఉండిపోతాయి, వాటిని తగ్గిస్తుంది. అండ్ హైపర్ పిగ్మెంటేషన్ కూడా తగ్గిస్తుంది, అంటే ఎక్కువ నల్లగా ఉంటుంది కదా, సో ఆ నలుపుని కూడా తగ్గిస్తుంది. అంటే మన అండర్ ఐ కింద అంత నల్లగా అయిపోతుంది కదా మన కళ్ళ కింద, సో వా దాన్ని తగ్గిస్తుంది ఈ విటమిన్ సి. ఇంకొకటి మామూలుగా మనము మన అండర్ ఐ కింద ఏదైనా ఊండ్ లాంటిది ఏదైనా ఉన్నా, అంటే మనం ఇప్పుడు పింపుల్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి గిల్ గిల్లుతారనమాట. గిల్లడం వల్ల పింపుల్ ఒక పుండులాగా అయిపోతుంది. సో ఆ పుండుని తగ్గించాలి అంటే ఈ విటమిన్ సి మనకు బాగా యూజ్ అవుతుంది, తొందరగా హీల్ అంటే మానిపోవడానికి. మనము ఏమన్నా యాక్ని పుండులా అయిన తర్వాత మానిపోతుంది కదా, సో అలా మానడానికి ఈ విటమిన్ సి యూజ్ అవుతుంది. హైలానిక్ యాసిడ్ ఇది మాత్రం మన స్కిన్ని అంటే మన చర్మంని మాయిశ్చర్గా అంటే తేమగా ఉంచుతుంది. ఇంకా మన స్కిన్ని స్మూత్గా కూడా ఉంచుతుంది, అంటే మన చర్మాన్ని స్మూత్ చేస్తుంది. ఇంకొకటి మన చర్మం పొడి బారినట్టు ఉంటుంది కదా, వాటిని కూడా తగ్గిస్తుంది. ఇంకోటి బ్యారియర్ లాగా ఉంటుంది, అంటే మన చర్మంకి ప్రొటెక్షన్ అంటే కవచంలా ఉంటుందన్నమాట ఈ హైలానిక్ యాసిడ్. ఇది ఎలా యూజ్ చేయాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి, pilgrim వల్ల అంటే నాకు బాక్స్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఎంత బాగా ఇచ్చారంటే అసలుకి చూస్తుంటేనే చూడండి లుక్ తెలుస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. క్వాన్ మామూలుగా ఇంత సైజులో ఉంది, అంటే ఇది ఏమంటారు మందంగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది వీళ్ళ డిజైన్. లోపల ఇట్లా ఓపెన్ చేస్తే కనుక ఎల్లో కలర్ వస్తుంది ఈ ప్రోడక్ట్ అండర్ ఐ క్రీము. మూత కూడా చూసారు కదా ఎంత బాగుందో, థిక్గా చాలా మందంగా ఉందన్నమాట. ఒకవేళ మనం కింద ఏదైనా సడన్గా కింద పడ్డా కూడా అది బ్రేక్ అవ్వదు, విరిగిపోకుండా. ఇది ఓపెన్ చేసి అండర్ ఐ క్రీమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ నేను ఎన్నో చేయాలంటే మీరు నాకు సపోర్ట్గా చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఎల్లో కలర్ ఉంటుంది. నేను వన్ హ్యాండ్తో కాబట్టి ఆఫ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా క్రీమీ ఫామ్లో ఉంటుంది, క్రీమ్ లాగా అంటే మన పెరుగు ఉంటుంది కదా అలా ఉంటుందన్నమాట. ఎల్లో కలరు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. నేనైతే మీకు ఒకటి చెప్పాలనుకున్నాను, ఏదైనా ఒక ప్రోడక్ట్ ఒక్కరోజు వాడతారు, లేదంటే వన్ వీక్ ఒక వారము, లేదంటే ఐదారు రోజులు వాడి నాకు యూజ్ లేదు, అసలు ఇది వర్క్ చేయట్లేదు, దీనివల్ల ఏం వర్క్ ఉంది, అసలు ఏం బాగాలేదు, ఇది పని చేయట్లేదు అని పక్కన పడేస్తారు. ఎప్పటికైనా చెప్తున్నాను చూడండి, ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడుతున్నామంటే నెల రెండు నెలలు ఖచ్చితంగా ఏ ప్రోడక్ట్ అయినా ఒక రెండు నెలలు వాడిన తర్వాతనే మనకి రిజల్ట్ అంటూ కనిపిస్తుంది. ఈ ప్రోడక్ట్ కూడా అంతే, ఒక ఐదు ఆరు రోజులు వాడితే అసలు రిజల్ట్సే మనకు తెలియదు. సో అందుకని ఏదైనా ఒక ప్రోడక్ట్ కొన్నప్పుడు ఖచ్చితంగా వన్ మంత్ లేదా టూ మంత్స్, నెల లేదా రెండు నెలలు ఖచ్చితంగా వాడాలి.
ఫుల్ వ్లాగ్ చూడండి, స్కిప్ చేయొద్దు, చాలా కంటెంట్ ఉంది, మీకు యూజ్ అవుతుంది అనేసి నేను చేస్తాను ఈ వీడియో. ఫుల్ వ్లాగ్ చూస్తే మీకు క్లియర్గా ప్రోడక్ట్ గురించి ఎలా యూజ్ చేయాలి, ఎందుకు, ఎలా, అసలు యూజెస్ ఏంటి అన్నీ మీకు అర్థమవుతుంది. ఇంకా వేరే ప్రోడక్ట్ గురించి కూడా నేను వీడియో చేయడం జరిగింది. And moisturizer, best moisturizer, hair serum గురించి చాలా యూజ్ అయ్యే వీడియోస్ నా అంజలి వ్లాగ్స్ ఛానల్లో ఉన్నాయి. సో ఈ ఛానల్ చూడండి, వ్లాగ్స్ అన్నీ చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. సో ప్రోడక్ట్ ఎలా యూజ్ చేయాలని యూజెస్ చెప్తా. మనం కొంచెం ప్రోడక్ట్ ఇలా కొంచెం క్రీమ్ తీసుకొని కొంచెం నేను మామూలుగా మీకు చూపించడానికి ఇలా జస్ట్ ఒక వేలుతో తీసుకున్నాను. మీరు కూడా సేమ్ ఇలాగే, కాకపోతే మన రింగ్ వేలు ఉంటుంది కదా, మనం ఫింగర్కి రింగ్ పెట్టుకుంటాం. సో ఆ రింగ్ వే ఆ వేలుతో తీసుకొని యాంటీ క్లాక్ వైజ్ మోషన్లో యూజ్ చేయాలి. యాంటీ క్లాక్ వైజ్ యూజ్ ఇట్లా కొంచెం తీసుకొని నేను చేతి మీద చూపిస్తున్నా చూడండి, నేను ఎలా అయితే చేతి మీద చూపిస్తున్నానో అలా యూజ్ చేయాలి. ఇలా నేను చూపించినట్టు యూజ్ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి, మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నేను రిప్లై ఇస్తాను. ఈ pilgrim under eye cream నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ప్రోడక్ట్ అయితే చాలా బాగా ఇచ్చారు, కంపెనీ బెస్ట్గా ఇచ్చింది. ఈ బాక్స్ ఎక్కడైనా కింద పడ్డా కూడా మనకి పగిలిపోకుండా మంచిగా ఉండి క్వాలిటీ బాగుంది. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Thank you for watching.